మనలో 5 ప్రాణాలు ఉంటాయని మనకందరికీ తెలుసు. ఆ ప్రాణాలు అన్నీ సక్రమంగా ఉండటానికి ఈనాడు మనం వెలిగించేటువంటి దీపారాధన మూలంగా నిలుస్తుంది. కార్తీక మాసంలో స్నానం మొట్టమొదటిది. కార్తీక మాసంలో ఎవరైతే 30 రోజులు స్నానం చేస్తారో తలారా, లేక ఒక్కరోజైనా సరే స్నానం చేస్తారో అటువంటి కుటుంబం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఎందుకండి తల స్నానం చేయాలి? మామూలుగానే స్నానం చేస్తే ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అంటే, కలియుగంలో మానవుల అందరి పాపమంతా శిరస్సు మీద ఉండేటువంటి జుట్టులో ఉంటుంది, కాళ్లకు ఉండేటువంటి గోళ్ల దగ్గర మట్టిలో ఉంటుంది. అందుకే మన ఇంటికి ఎవరైనా వస్తే కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇచ్చేటువంటి సంప్రదాయం ఒకప్పుడు ఉండేది. ఎక్కడైనా మనం దేవాలయానికి వెళ్ళామనుకోండి, పవిత్రమైన తీర్థానికి వెళ్ళామనుకోండి, వెళ్ళంగానే ఏం చేస్తాం? ఆ నీళ్లు శిరస్సు మీద జల్లుకుంటాం, అంతేగాని ముఖం మీద, గుండెల మీద, చేతుల మీద జల్లుకోం. కాబట్టి కలియుగంలో మానవుల యొక్క పాపాలన్నీ శిరస్సు మీద ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీరు చేసేటువంటి పూజ, దానం, దీపం, పూజ, ఇతరమైనటువంటి కార్యక్రమాలన్నీ దిగ్విజయం పొందాలి అనంటే ముందర మీరు మడిగా, శుచిగా, పవిత్రంగా ఉండాలి. అందుకే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు, మగవాళ్ళు తలస్నానం చేయటం ద్వారా పాపాలన్నీ తొలగిపోతాయి అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ, లేకపోతే మగవారు కానీ స్నానం చేయకపోయినా ఇంట్లో ఉండేటువంటి ఆ మహిళ ఎప్పుడైతే తలార స్నానం చేస్తారో మిగతా వాళ్ళు ఆ స్నానం చేయకపోయినా ఆ దోషమంతా పోతుంది ఈ తల్లులు చేసేటువంటి చన్నీళ్ళ స్నానం వల్ల. కార్తీక మాసంలో ఎప్పుడూ వేడి నీళ్ళు పోసుకోకూడదు. వృద్ధులు, అనారోగ్యంగా ఉన్నవాళ్ళు, చిన్నారులు తప్ప కొద్దిగా ఓపిక శక్తి కనుక ఉన్నట్టయితే తప్పనిసరిగా చన్నీళ్లతోనే స్నానం చేయటం వల్ల, అందులో ప్రాతకాలంలో చేయటం వల్ల మహిళలకందరికీ ఆరోగ్యము, ఐశ్వర్యము లభిస్తుంది. రెండవది, ఈ కార్తీక మాసం 30 రోజులు శ్రీమన్నారాయణుడు నీళ్ళల్లో ఉంటారని శాస్త్రం. నిత్యం సన్నిహితో అరిహి, విష్ణుమూర్తి ఎల్లప్పుడూ ఈ నీళ్ళల్లో ఉంటాడట. అవి ఎటువంటి నీళ్లు? గోవు పాదం పెడితే ఇంత చిన్న గుంటలాగా ఉంటుంది. ఆ గుంటలో నీళ్లు పడినా సరే అందులో శ్రీహరి ఉంటారు. కాబట్టి మీరందరూ ప్రయత్నించి ప్రవహించేటువంటి నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల్లో కానీ తప్పనిసరిగా స్నానం చేయాలి. అయితే ఈరోజు అలా నదుల్లో, బావుల్లో స్నానం చేయాలంటే అవకాశాలు లేవు.
ఇంట్లో పంపులు తప్ప వేరే గతి లేదు మనకి. ఇటువంటి దశలో స్నానం చేసేటువంటి పుణ్యం మనకి రావాలంటే ఎట్లాగా అంటే, రాత్రిపూట చంద్రుని వెన్నెల పడే విధంగా ఏదైనా ఒక బకెట్లో నీళ్లు తీసుకొని తెల్లవారుజామునే ఆ బకెట్ నీళ్ళ మీద మీ చెయ్యి పెట్టి ఓం నమో నారాయణాయ అంటూ 3 సార్లు నారాయణ మంత్రాన్ని స్మరిస్తూ ఆ నీళ్లను తాకి ఆ నీళ్లతో గనక స్నానం గనక చేసినట్లయితే పవిత్రమైన నదులలో, చెరువులలో, బావులలో స్నానం చేసినంత ఫలం కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రతిరోజు స్నానం చేసే వేళ నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ స్నానం గనక చేసినట్లయితే కార్తీక స్నాన ఫలం కలుగుతుంది. దానికి మూల కారణం శ్రీ మహావిష్ణువు స్వయంగా ఈ నీళ్ళల్లో ఉండటం వలన.